చారుమతి హెల్త్ కేర్ సెంటర్లో తన కూతురు జన్మదిన వేడుకలను నిర్వహించుకోవడం సంతోషంగా ఉందని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఇలాగే నిర్వహించుకోవడం ద్వారా అనాథలు, అభాగ్యులలో ఆత్మస్థైర్యం నింపిన వారమవుతామని చెప్పారు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవుల కూతురు బొమ్మరబోయిన వేదశ్రీ పుట్టినరోజు వేడుకలను శనివారం నల్గొండలోని చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో విద్యార్థుల సమక్షంలో వేదశ్రీ కేక్ కట్ చేసి విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన కూతురు వేదశ్రీ పుట్టినరోజు వేడుకలు చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా ఇలాంటి కేంద్రాల్లో పిల్లల మధ్య చేయడం వల్ల పిల్లల్లో సామాజిక సేవ చేయాలన్న భావన కలుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మండల తహసీల్దార్ శ్రీనివాస్, జలసాధన సమితి జాతీయ అధ్యక్షులు దుశ్చర్ల సత్యనారాయణ, మహిళా ఎస్ఐ మానస, లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షురాలు యాట సరళ, కుటుంబ సభ్యులు బొమ్మరబోయిన సైదులు, నాగార్జున, హేమలత, జయమ్మ, సమాచార హక్కు పరిరక్షణ సమితి ఉమ్మడి నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ మధు తదితరులు పాల్గొన్నారు.